23 చిత్ర బృందం గుంటూరులో సందడి చేసింది. సినిమా ప్రమోషన్లో భాగంగా ఫీనిక్స్ మాల్ లో ప్రేక్షకుల్ని కలుసుకున్నారు. ఈ సందర్భంగా hero Rayapati Teja, director R Raju, heroine మీడియాతో మాట్లాడారు. చిలకలూరిపేటలో బస్సు దగ్ధమైన ఘటన ఆధారంగా ఈ సినిమాను రూపొందించామని చెప్పారు. అన్ని వర్గాల నుండి మంచి ఆదరణ లభిస్తుందని తెలిపారు. మంచి కథాంశంతో తెరకెక్కిన సినిమాలు తప్పక ప్రేక్షకాదరణ పొందుతాయని వారు వెల్లడించారు.
కారణం ఏంటంటే, చిలకలూరుపేటలో వీళ్ళు దొంగతనం చేద్దామని అనుకుని ఆ యాక్సిడెంట్లో 23 మంది చనిపోయారండి. సో ఆ 23 నెంబర్, 23 మంది చనిపోయిన నెంబర్ 23, అదే టైటిల్ పెట్టారు. క్వశ్చన్స్ ఏమన్నా ఉన్నాయండి?
ఆడిబుల్ గానే ఉన్నా?
Okay.
Good afternoon everyone, thank you for joining. నా పేరు తేజ అండి. I'm from Guntur. I been trying in films 5 years నుంచి. సో ఈ మూవీతో నేను debuting with 23 under Raj sir's direction and my co actor.
అయిపోయిందా?
ఏం జరిగింది, జరిగిన తర్వాత పరిణామాలు ఏంటి,
ఒక సైడ్ తీసుకోకుండా ఈ మూడు ఇన్సిడెంట్స్లో చుండూరు జరిగింది, చిలకలూరుపేట జరిగింది, తర్వాత జూబ్లీ హిల్స్ బస్ బాంబ్ బ్లాస్ట్ జరిగింది. చాలా వరకు న్యూట్రల్గా ఉండడానికి ట్రై చేశాను నేను, ఒక సైడ్ కాకుండా అసలు ఏం జరిగింది అని. సో వీళ్ళ కేసులో కూడా బస్ బర్నింగ్ కేసులో ఎందుకు చేసి ఉంటారు, చేశారు, తర్వాత ఏమైంది, ఇది సైడ్ లాగా కాకుండా ఎలా జరిగిందో అలా న్యూట్రల్గా ఉండడానికి ట్రై చేశానండి సినిమా మొత్తం.
ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అంటే, ఫస్ట్ నాకు చిన్నప్పటి నుంచి బేసిక్గా యాక్టింగ్ అంటే ఇష్టం. ఈ ఫిలిం వచ్చినప్పుడు యాజ్ I said చాలా డిఫికల్ట్ పాత్ర. అది చేయాలి అన్న ఎక్స్పీరియన్స్ నాకు అయ్యో చేయగలుగుతానా లేదా అన్న ఫీలింగ్ వచ్చింది. బట్ then మేము ఫిలిం కంటే ఎక్కువ రాజ్ సార్తో జర్నీ ఏదైతే ఉందో ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం స్క్రిప్ట్ని, స్క్రిప్ట్ కంటే ముందు మనం నరేషన్ ఎలా ప్రాపర్గా గ్రాస్ప్ చేయాలి, ఇవంతా ప్రాపర్గా అన్నీ నేర్చుకున్నాను. అంటే ఒక ఫిలిం చేసినట్టు కాదు, ఒక ప్రాపర్ ఇండీ ఫిలిం అంటారు కదా, ఆ ఇండీ ఫిలింలో ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో దాంతో మనం ఎంతో కొంత ఎక్కువ నేర్చుకోవచ్చు. ఇప్పుడు నేను ఏ ఫిలిం అన్నా కూడా కొంచెం ఈజీగా చేయగలుగుతాను, because already నేను దీంట్లోనే చాలా స్ట్రగుల్స్ కానివ్వండి, పాత్రలో స్ట్రగుల్స్ కానివ్వండి, మేకింగ్లో స్ట్రగుల్స్ కానివ్వండి, అవంతా ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయిపోయాయి. సో ఈ ఎక్స్పీరియన్స్ నాకు ఎక్కడికి వెళ్ళినా కూడా it will be 20% next difficult.
Continue అవుతూనే ఉందండి. ఎందుకంటే ఈరోజు రేపు పోస్ట్ పాండమిక్ తర్వాత సినిమాలు ఎవరు థియేటర్కి రావట్లేదండి. సో ప్రమోషన్స్కి కానీ ఇట్లాంటి ఈవెంట్స్ మీడియాకి పిలవాలన్నా చాలా కష్టంగా ఉందండి. సో ఇంక బడ్జెట్ చిన్న సినిమా బడ్జెట్స్ అండి, కానీ చిన్న సినిమాల్లో ఇది పెద్ద బడ్జెట్. ప్లస్ కంటిన్యూ ప్రమోషన్స్ ఇంకా నడుస్తూనే ఉంది. మేము కొంచెం కంటెంట్ని బిలీవ్ చేస్తున్నాం. సో దీన్ని కొంచెం గట్టిగానే పుష్ చేద్దామని ముందుకు వచ్చేసి అందరినీ రిక్వెస్ట్ చేసి, కష్టము ఈరోజు రేపు థియేటర్కి తీసుకురావడం. బట్ మన కోర్ట్ మూవీ వర్కౌట్ అయింది కాబట్టి అదొక నమ్మకం ఉందండి, కంటెంట్ బేస్డ్ సినిమాలు చూస్తారు అని ఆ నమ్మకంతో ముందుకు వస్తుంది. నమస్కారం అందరికీ, నమస్కారం. నా పేరు రాజ్ అండి. నేను 5 ఫిల్మ్స్ నేను ప్రొడ్యూస్ చేసి రాశాను. డైరెక్షన్ వైజ్ ఇది నా థర్డ్ ఫిల్మ్ అండి. ఫస్ట్ మల్లేష్ తెలుగు ఫిల్మ్, తర్వాత హిందీ ఫిల్మ్ 8 AM Metro, మళ్ళీ ఇప్పుడు తెలుగు ఫిల్మ్ 23 అండి. ఇది ఒక మంచి టెండర్ లవ్ స్టోరీ అండి, కొన్ని ట్రూ ఇన్సిడెంట్స్ బట్టి, బట్ కొంచెం సోషల్ జస్టిస్ ఇంకా ప్రిజన్ రిఫార్మ్స్ కూడా టచ్ చేస్తామండి. బట్ ప్రైమర్లీ ఒక మంచి లవ్ స్టోరీ ఇది. ఈ గుంటూరు ఇంకా సరౌండింగ్ ఏరియాస్లో జరిగిన ఇన్సిడెంట్స్ 1993 బేస్ చేసుకొని దాన్ని కొంచెం ఫిక్షన్ యాడ్ చేసుకుని ఈ సినిమా తీయడం జరిగింది. ఇక్కడ దీంట్లో మెయిన్ యాక్టర్స్ సాగర్ ఇంకా సుశీల పాత్రల్లో తేజ, ఇంకా తన్మయ్ అండి.
చిలకలూరిపేట మీద సినిమా తీయాలనే ఐడియా అండి, భరద్వాజ్ గారు అని వాళ్ళతో క్లోజ్లీ అసోసియేటెడ్ ఉన్నారు, జర్నలిస్ట్, యూట్యూబ్ ఛానల్లో చెప్తూ ఉంటారు భరద్వాజ్ గారు. అతను కూడా ఇక్కడ మన సత్తెనపల్లి దగ్గర నుంచి, ఈ ఏరియా పల్నాడు ఏరియా నుంచి సార్. సో మా ఫ్రెండ్ ఒక అతన్ని సార్తో మాట్లాడి లంచ్కి వెళ్ళినప్పుడు ఇలా ఒక స్టోరీ ఉంది అని అంటే, నేను యంగ్గా ఉన్నప్పుడు ఈ 19 years 20 years ఉన్నప్పుడు జరిగిందండి ఈ సంఘటన. జరిగినప్పుడు నా ఫస్ట్ రియాక్షన్ ఏంటంటే వీళ్ళని ఉరి తీయాలి పబ్లిక్లో అని నాకు అనిపించింది అప్పుడు, నాకు న్యూస్లో ఫస్ట్ టైం విన్నప్పుడు. బట్ ఎప్పుడైతే నేను సార్ దగ్గర నుంచి మొత్తం స్టోరీ విన్నాను, ఎందుకు చేశారు అంటే, ఇప్పుడు నేను దాన్ని నేను కూడా కొంచెం వయసు అయ్యాను, ఏజ్లో కొన్ని వరల్డ్ చూశాను, లిటరేచర్ చదివాను, సినిమాలు చూశాను, తీసాను. సో ఇప్పుడు నా ఇంప్రెషన్ ముందులాగా లేదండి. నేను 19 years అప్పుడు వీళ్ళు చంపేయాలి అని ఎట్లా ఉన్నాను, ఇప్పుడు కొంచెం మోర్ ఎంపతి, కంపాషన్తో, కొంచెం మానవత్వంతో ఎందుకు చేసి ఉంటారు, ఎలా చేసి ఉంటారు, దీనికి మరి ఇప్పుడు సొల్యూషన్ ఏంటి అని కొంచెం మానవ కోణంలో వెళ్ళి ఈ సినిమా.
నా పేరు తన్మయ్. నాది రీసెంట్గానే లాస్ట్ ఇయర్ గ్రాడ్యుయేషన్ అయింది.
ఏం పేరు? తన్మయ్.
ఆఫ్టర్ గ్రాడ్యుయేషన్ ప్లేస్మెంట్స్ టైంలో నేను ఆడిషన్ ఇస్తున్నాను.
తన్మయ్.
అండ్ ఆడిషన్స్ ఇస్తున్న టైంలోనే I fortunately got this story. వినగానే నాకు అర్థమైంది చాలా serious subject and sensible subject అనేసి. ఇలాంటి ఒక రోల్ తీసుకోగలనా అని అనిపించింది. But then I really wanted to, ఎందుకంటే ఫస్ట్లోనే ఇలాంటి ఒక ఫిలిం ఒక అమ్మాయికి హీరోయిన్ దొరకడం is very much difficult. కానీ ఫార్చునేట్గా ఆడిషన్స్ ఇచ్చాను and then I got selected. ఇలాంటి ఒక సబ్జెక్ట్ ఫస్ట్లోనే నాకు చేతికి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. మేబీ వేరే కమర్షియల్ ఫిలిమ్స్లా కాకుండా this is a very serious subject. చాలా మందికి ప్రాపర్ మెసేజ్ ఇచ్చే ఫిలిం. సార్ది మల్లేశం అండ్ 8 AM petrol చూస్తే you understand అసలు ఫిలిం స్క్రీన్ ప్లే సార్ది ఎలా ఉంటుంది అనేసి. దీనికి డబుల్ ఉండబోతుంది 23 film, because not one message, will be getting multiple messages from this film.